హాయ్ ఫ్రెండ్స్, నేను HARIKA, internationally certified yoga trainer and Y C B certified yoga master. ఈరోజు మనం కిడ్నీస్ యొక్క ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. మనం రోజువారీ చేసే పనుల్లో కిడ్నీస్ ఆరోగ్యం పాడు చేసే అలవాట్లు, అలాగే కిడ్నీస్ ఆరోగ్యం కాపాడే అలవాట్లు, అలాగే కిడ్నీస్ ఆరోగ్యం సడన్గా డిస్టర్బ్ అవడానికి మనం చేసే తప్పులు, అలాగే కిడ్నీస్ ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం చేయాల్సిన యోగాసనాలు, ఈరోజు మనం ఈ వీటన్నిటి గురించి తెలుసుకుందాం. ముందుగా మనం రోజువారీ చేసే పనుల్లో కిడ్నీస్ ఆరోగ్యం పాడు చేసే విధంగా మనం ఏమేం పనులు చేస్తున్నామో తెలుసుకుందాం. మన రోజువారీ అలవాటుల్లో ఇంక్లూడ్ అయి ఉంటాయి ఇవి. ఇవి ఏంటంటే ఎక్కువ వాటర్ తాగకపోవడం ఒకటి ఇంపార్టెంట్ థింగ్. తర్వాత highly processed and canned foods తినటం. తర్వాత నిద్రలేమి సమస్య. నిద్రలేమి సమస్య ఉన్నా కూడా మనకి కిడ్నీస్ మీద అధిక ఒత్తిడి పడుతుంది. తర్వాత స్ట్రెస్ లెవెల్స్. స్ట్రెస్ లెవెల్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి. స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉండటం వల్ల కూడా కిడ్నీస్ యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. చివరిగా ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ. ఫిజికల్ యాక్టివిటీ అనేది అసలు లేకపోవడం వల్ల, ఫిజికల్ యాక్టివిటీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందో, శారీరక వ్యాయామం అనేది పర్ఫెక్ట్గా ఉంటుందో, దానివల్ల రక్త ప్రసరణ అనేది పర్ఫెక్ట్గా ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల కిడ్నీస్కి మనం చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో రోజువారీ వ్యాయామం అనేది ఇంక్లూడ్ చేసుకోవాలి. మనం చేసే యోగాసనాలు, వర్కౌట్ ఏదైనా అవ్వచ్చు, ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు అనేది వ్యాయామం ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. స్మోకింగ్ అనేది బ్లడ్ వెజల్స్లో టాక్సిన్స్ అనేవి ఇంప్రూవ్ చేస్తుంది. అది కూడా కిడ్నీస్ యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది దెబ్బతీస్తుంది. సో స్మోకింగ్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఇప్పుడు మనం కిడ్నీస్ ఆరోగ్యం కాపాడే కొన్ని ముఖ్యమైన రోజువారీ అలవాటు ఏంటి అంటే ఖచ్చితంగా ఎనిమిది నుంచి పది గ్లాసుల వరకు వాటర్ ఖచ్చితంగా తాగాలి. అలాగే వర్కౌట్, యోగాసనాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండ్ శ్రేయస్కరం. సో యోగాసనాలు అనేవి ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు కనుక చేసుకోగలిగితే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. శరీరంలోంచి మలినాలను కిడ్నీస్ బయటకు పంపిస్తుంది. సో ఆ పని కిడ్నీస్ చేయడంలో మన వర్కౌట్ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనం చేసే యోగాసనాలు బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం వల్ల కిడ్నీస్ మలినాలను బయటకు పంపించడంలో మనం చాలా సహాయం చేసిన వాళ్ళం అవుతాం. సో కిడ్నీస్ ఆరోగ్యంగా ఉంటాయి, మలినాలను చాలా ఫాస్ట్గా ఫిల్టర్ చేసి ఈజీగా బయటకు పంపించగలుగుతాయి. సో కిడ్నీస్ మీద స్ట్రెస్ అనేది, అధికంగా స్ట్రెస్ అనేది పడకుండా హెల్దీగా ఉంటాయి. వాటి పని అవి ఈజీగా చేసుకోగలుగుతాయి. సో రోజువారీ మనం చేసే యోగాసనాలు కనుక స్టాప్ చేయకుండా కంటిన్యూగా చేయగలిగితే మనం కిడ్నీస్కి చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కిడ్నీస్ చాలా హెల్దీగా ఉంటాయి. ప్రతిరోజు కనీసం ఒక రెండు వందల లీటర్లు రక్తం ఫిల్టర్ చేస్తుంది కిడ్నీస్. ఇదొక ఇదొక నిరంతరంగా సాగే ప్రక్రియ. సో ఇలాంటి ప్రక్రియ జరుగుతున్న కిడ్నీస్ మీద అధికంగా ఒత్తిడి పడకుండా మనం ప్రతిరోజు యోగాసనాలు చేయగలిగితే అది చేసే పని పర్ఫెక్ట్గా చేస్తుంది, ఎలాంటి స్ట్రెస్ లేకుండా. ఇంకొకటి ఏంటంటే ఫుడ్స్, మనం అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ అనేవి చాలా ఉంటాయి.
టైంకి ఫుడ్ తినాలి, అలాగే అవాయిడ్ చేయాలి. జంక్ ఫుడ్ అనేది పర్టికులర్గా అవాయిడ్ చేయాలి. జంక్ ఫుడ్, అధికంగా రోస్టెడ్ ఫుడ్స్ ఇలాంటివన్నీ కూడా అవాయిడ్ చేయాలి. దీ వీటన్నిటి వల్ల కూడా కిడ్నీస్ మీద రకరకాల దుష్ప్రభావాలు అనేవి పడతాయి. సో ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి, ఇది చాలా ముఖ్యం. ఒకప్పుడు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం జంక్ ఫుడ్, స్నాక్స్ అంటే మనకి న్యాచురల్గా ఉండే ఐటమ్సే, ఒక పల్లీలు, కొబ్బరి, లేకపోతే అలాంటి ఫుడ్ ఐటమ్స్, ఎక్కువ బెల్లంతో చేసినవి, ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ ఉండేవి. వేరే క్యాండ్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్కి అసలు ఛాన్స్ ఉండేదే కాదు. సో అప్పుడు కిడ్నీస్ మీద ఎక్కువ ప్రభావం పడేది కాదు, కిడ్నీస్ అనేవి హెల్తీగానే ఉండేవి. కానీ ఇప్పుడు వేరే ఆప్షన్ లేకుండా పోయింది. స్నాక్స్ అంటే మనకి ఖచ్చితంగా జంక్ ఫుడ్, క్యాండ్ ఫుడ్స్, ఎక్కువ ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ మాత్రమే మనం తింటున్నాం. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఎవరైనా కావచ్చు. దీనివల్ల ఏంటంటే విపరీతమైన ఒత్తిడి, ఒబెసిటీ ఇంక్రీజ్ అవుతుంది. ఒబెసిటీ ఇంక్రీజ్ అయినా కూడా కిడ్నీస్ యొక్క హెల్త్ పాడవుతుంది. అలాగే డయాబెటీస్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల కూడా కిడ్నీస్ యొక్క హెల్త్ పాడవుతుంది. సో మనం ఈవెన్ స్నాక్స్ తిన్నప్పుడు కూడా కాన్షియస్గా ఉండాలి. ఎక్కువ ఇంట్లో చేసిన ఫుడ్ ఐటమ్స్ ఏవైతే పల్లీలు, కొబ్బరి ఎక్కువ ఇంక్లూడ్ చేసే ఐటమ్స్ అనేవి తినాలి, బెల్లంతో చేసిన ఐటమ్స్ అనేవి తినాలి. ఇవన్నీ తినటం వల్ల ఏంటంటే పిహెచ్ లెవెల్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉంటాయి, కిడ్నీ ఫిల్టరేషన్ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. సో ఇలాంటి రూల్స్ అనేవి మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే కిడ్నీస్ హెల్తీగా ఉండాలి అంటే. కిడ్నీస్ మీద సడన్గా ఒత్తిడి పడటానికి మనం చేసే రెండు తప్పులు ఏంటంటే, డైట్ డైట్ ఫాలో అవటం విషయంలో మనం కొన్ని రకాల ఇబ్బందులు పడుతూ ఉంటాం. డైట్ పేరుతో మనం హై ప్రోటీన్ ఫుడ్ అనేది తీసేసుకుంటూ ఉంటాం. ఈ హై ప్రోటీన్ ఫుడ్ వల్ల ఏంటంటే కిడ్నీస్ మీద అధికంగా ఒత్తిడి పడుతుంది. సో ఎప్పుడైతే మనం డైట్ ఫాలో అవ్వాలి అనుకుంటామో దానికి సంబంధించిన డైటీషియన్స్ని కన్సల్ట్ చేసుకుని మీ శరీరానికి అలాగే మీ ఆరోగ్య పరిస్థితికి ఎంతవరకు ప్రోటీన్ అవసరమో తెలుసుకొని ఆ రూల్ కనుక ఫాలో అయితే కిడ్నీస్ చాలా హెల్తీగా ఉంటాయి. కిడ్నీస్ మీద మనకి మనం సడన్గా ఒత్తిడి అనేది వేయకుండా ఉండగలుగుతాం. సో డైట్ అనేది పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి, తెలుసుకుని ఫాలో అవ్వాలి. అలాగే వ్యాయామం, అధికంగా వర్కౌట్ చేసేస్తూ ఉంటాం. అధికంగా వర్కౌట్ చేస్తూ వాటర్ తక్కువగా తాగుతూ తాగటం వల్ల కూడా కిడ్నీస్ మీద సడన్గా ఎఫెక్ట్ అనేది పడుతుంది. కిడ్నీస్ మీద సడన్గా ఒత్తిడి పడటం వల్ల దాని యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. సో ఈ రెండు విషయాల్లో మనం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మన శారీరక పరిస్థితి అలాగే మన ఆరోగ్య పరిస్థితి ఇవన్నీ కన్సిడర్ చేసుకొని దానికి సంబంధించిన డైట్, దానికి సంబంధించిన వర్కౌట్ ఖచ్చితంగా చేస్తే కిడ్నీస్ మీద ఎలాంటి దుష్ప్రభావం అనేది ఉండదు, అవి హెల్దీగా ఉంటాయి. సో ఆల్ ఆఫ్ సడన్ మనం ఇలాంటి చేంజెస్ అనేవి చేయటం వల్ల కూడా మన కిడ్నీస్ యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. డైట్ అనేది మోడరేట్గా ఉండాలి, అదే వర్కౌట్ కూడా చక్కగా మోడరేట్గా ఉండాలి. ప్రతిరోజు కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయగలగాలి. దానివల్ల కిడ్నీస్ మీద అధికంగా ఒత్తిడి పడకుండా హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు కిడ్నీస్ ఆరోగ్యంగా ఉండటానికి మనం చేయాల్సిన కొన్ని ముఖ్యమైన యోగాసనాలు ఏంటో చూద్దాం. ముందుగా మనం చేసేది త్రియక్ భుజంగాసనం. దీనికి ఇలా నేల మీదకి వెళ్ళాలి.
ఈ రకంగా నేల మీదకి వెళ్ళి చేతులు అటు ఇటు అరచేతులు నేల మీద ఇలా పెట్టాలి. మన గెడ్డం నేల మీద ఇలా పెట్టాలి. ముందుగా ఈ పొజిషన్లో కంఫర్టబుల్గా ఉండి నిదానంగా తల మెడ ఇలా పైకి లేపాలి. తర్వాత నిదానంగా స్ట్రెచ్ చేయాలి. ఇలా వెనక్కి మన పాదాల వైపు చూడాలి. ఇలా ఇలా బ్యాలెన్స్డ్గా ఒక ఐదు సార్లు చేయొచ్చు. కంప్లీట్ అయిపోయిన తర్వాత నిదానంగా రిలాక్స్ అవ్వాలి ఇలా. తర్వాత మనం చేసే ఇంకొక ఆసనం ఏకపాద ధనురాసనం. ఇలా వెనకాల ఒక కాలు ఇలా స్ట్రెచ్ చేయాలి. అలాగే చెయ్య, కుడి కాలు కుడి చెయ్య ఇలా లాక్ చేయాలి ఈ రకంగా. మళ్ళీ రిలీజ్. ఇప్పుడు మళ్ళీ ఆపోజిట్ లెగ్ ఇలా రావాలి బ్యాలెన్స్డ్గా. కాలు ఇలా ఇలా స్ట్రెచ్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఐదు సార్లు చేయొచ్చు. తర్వాత ఇలా రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం చేసేది ఉష్ట్రాసనం. ముందుగా ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి. తర్వాత వజ్రాసనంలో ఇలా నుంచోవాలి. ఇప్పుడు నిదానంగా వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఇలా స్ట్రెచ్ చేసి మన పాదాలను ఇలా తాకాలి. తర్వాత అంతే నిదానంగా చేతులు రిలీజ్ చేయాలి. వజ్రాసనంలో నించోవాలి. మళ్ళీ నిదానంగా వజ్రాసనంలోకి వెళ్ళాలి. ఇది ఒక రెండు సార్ల వరకు చేయొచ్చు.
చూసారు కదా, ఇప్పుడు మనం చెప్పుకున్న రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ అన్నీ ఫాలో అవుతూ, అలాగే ఈ యోగాసనాలు ఈ యోగాసనాలు పర్టికులర్గా ఏమైనా సర్జరీస్ అయిన వాళ్ళు చేయకూడదు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చేయకూడదు, అలాగే వెన్నుపూస సంబంధించిన సమస్య ఉన్న వాళ్ళు అసలు చేయకూడదు. ఇలాంటి జాగ్రత్తలన్నీ ఫాలో అవుతూ ఈ యోగాసనాలు చేయొచ్చు. ప్రతిరోజు ఒక్కొక్క ఆసనం ఒక మూడు సార్లు వరకు చేయొచ్చు. యోగాసనాలు చేయటం, అలాగే ఈ రూల్స్ ఫాలో అవటం, డైట్ విషయంలో, వర్కౌట్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం వల్ల కిడ్నీస్ ఎప్పటికీ హెల్తీగా ఉంటాయి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.